హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
రామలక్ష్మి గోరింటాకు పెట్టుకుని పడుకుంటుంది. ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి చూస్తూ ఉంటాడు. అంటే తన చేతికి పెట్టుకున్న గోరింటాకు ఎర్ర ఎర్రగా పండిందా లేదా అని చెప్పి చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే రామలక్ష్మి చేతికి సీతాకాంత్ గోరింటాకు పెడతాడనమాట. వాళ్ళ చెల్లి ఎర్రగా పండితే మా అన్నయ్యకి నీ మీద చాలా ప్రేమ ఉన్నట్టు అనే మాటలు అవి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అందుకనే ఎర్రగా పండిందా లేదా అని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట. ఈలోపు సీ రామలక్ష్మి నిద్రలేస్తుంది. సీతాకాంత్ గుడ్ మార్నింగ్ రామలక్ష్మి అంటే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి అంటాడు. రామలక్ష్మి నీ చేతితో ఒక స్ట్రాంగ్ కాఫీ తేవా ప్లీజ్ అంటాడు. సరే అండి తెస్తాను అని చెప్పేసి వెళ్తాడు. ఏంటి ఇలాగ వెళ్తావా, ముందు గోరింటాకు కడిగేసుకో అని చెప్తే సరే అని చెప్పి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి వాష్ చేసుకుని వస్తుంది. ఈలోపు అనుకుంటుంటుంది అనమాట మాట రామలక్ష్మి, అంటే నా చేతులు ఎర్రగా పండేయో లేదో చూద్దామని చెప్పి సీతా సార్ ఎదురు చూస్తున్నారని అని అనుకుని ఆ చేతులు దాచేసుకుని వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి కాఫీ పట్టుకొస్తుంది. ఈ లోపు ట్రే పట్టుకొస్తుంది. మళ్ళీ అప్పుడు కూడా చేతులు చూపించకుండా చేతులు రెండు చేతుల మీద ట్రే పట్టుకొచ్చి కాఫీ తీసుకొని సరే, అదేంటి సాసర్లో పట్టురాకుండా ట్రేలో పట్టుకొచ్చావు అంటే ఏ ట్రేలో పట్టుకొస్తే తాగరా అని రామలక్ష్మి అంటుంటుంది. ఈ లోపు సిరి వస్తుంది అక్కడ. వదిన నీ గోరింటాకు చూపించు, మా అన్నయ్య పెట్టాడు కదా ఎర్రగా పండిందో లేదో చూస్తాను చూపించు వదిన అంటే అప్పుడు చూపిస్తుంది అనమాట. ఎర్రగా పండుతాయి అనమాట. సీతాకాంత్ చాలా సంతోషపడిపోతాడు. అంటే నాకు రామలక్ష్మి మీద ఉన్న ప్రేమ చాలా నిజమైన ప్రేమ అని అనుకుంటాడు. ఈలోపు సిరి అంటది, చూసావా మా అన్నయ్యకి నీ మీద ఎంత ప్రేమో అంత ప్రేమ ఉంది కాబట్టి నీ చేతులు ఎర్రగా పండాయి వదిన అని చెప్పేసి సిరి అంటది. ఈ లోపు అందరూ నవ్వుకుంటారు. అక్కడ నుండి సిరి వెళ్ళిపోతుంది. అప్పుడు చేతులు చూసుకుని రామలక్ష్మి మురిసిపోతుంటుంది. ఈ గోరింటాకులాగే నా జీవితం కూడా పండాలి, పండించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి సీతాకాంత్తో ఇలా అంటది, ఏమండి రేపు జరగబోయే యాగానికి మా పుట్టింటి వాళ్ళని పిలుస్తానండి, నాకు కావాల్సిన వాళ్ళని కూడా పిలుచుకోవచ్చా అని అడుగుతుంది. సరే పిలుచుకో దానికేముంది అంటాడు సీతాకాంత్. కట్ చేస్తే నందిని అక్కడ సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి సీతకి కూడా ప్రమాదం జరగబోతుందా ఏదైనా, ఎందుకు రామలక్ష్మికి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి నాకు సీతాకాంత్ మీద టెన్షన్ పెరిగిపోతుంది, సీతకి ఏదైనా అవుతుందని చెప్పి నేను చాలా టెన్షన్ పడుతున్నాను, అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని చెప్పి ఊహించుకుంటూ ఉంటుంది అనమాట. ఈలోపు అక్కడ సందీప్ గు మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అనమాట. మేడం నన్ను చైర్మన్ చేయండి మా అన్నయ్య ప్లేస్లో అన్న మాటలు, తర్వాత మీరు అదేంటి ఆ రోజు మాట ఇచ్చారు కదా నన్ను చైర్మన్ చేస్తానని ఎందుకు చేయలేదు అన్న మాటలు, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట నందిని. అంటే సందీప్ని సస్పెక్ట్ చేస్తుంది అనమాట, అనుమానిస్తుంది అనమాట నందిని. అంటే ఇది సందీప్ చేసుంటాడా, ఎందుకంటే సీత సీతని చంపాల్సిన అవసరం అతనికే ఉంది, ఇంకా బయట వాళ్ళకి ఎవరికీ ఉండదు. ఎందుకంటే ఆ చైర్మన్ పదవి గురించి తనను తప్పిస్తే తనకు వస్తుంది ఆ చైర్మన్ పదవిని, ఏవైనా సందీపే చేసుంటాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. లోపు హారిక అక్కడికి వస్తుంది. ఏంటి నందిని ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అంటే ఇంకెవరి గురించి ఆలోచిస్తాను హారిక, నా సీత గురించి ఆలోచిస్తాను అని అంటాడు. ఈ లోపు రామలక్ష్మి వస్తుంది. ఏంటి రామలక్ష్మి ఇలా వచ్చావంటే, లేదండి మా ఇంట్లో రేపు మా నేను యాగం చేస్తున్నాం మేము, నేను మా మా ఆయన కలిపి ఇద్దరం కలిపి ఒక యాగం చేస్తున్నామండి, పూజ చేస్తున్నాము. ఆ పూజకి మిమ్మల్ని రమ్మంటం కోసం మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చానని చెప్పి బొట్టు పెడుతుంది. అంటే ఏమండి, ఆ యాగం చాలా పవిత్రమైంది, చాలా పవర్ఫుల్. అది అక్కడికి వచ్చి ఆ పూజ చూస్తే మీ మనసులో ఏమన్నా కోరికలన్నీ కూడా మీకు తీరిపోతాయి. అలాగే మీరు ఎవరినైనా ఇష్టపడితే అతను మీకు భర్త కూడా అవుతాడు. అందుకని మీరు తప్పగా రండి, మీరు కూడా హ్యాపీగా ఉంటారు అని రామలక్ష్మి అంటది. అప్పుడు సరే రామలక్ష్మి నేను తప్పకుండా వస్తాను అని చెప్తే, ఏంటి గోరింటాకు చాలా ఎర్రగా పండింది, ఎవరు గోరింటాకు బాగుందంటే, ఇది స్వయంగా మా ఆయనే పెట్టాడండి గోరింటాకు అని చెప్తుంది. అలా ఉండిపోతుంది నందిని. అంటే మా ఆయన నన్ను అంటే మీ ఆయన నిన్ను బాగానే చూసుకుంటాడా అని మళ్ళీ అడుగుతుంది నందిని. నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకుంటాడండి. అలాంటి మనిషి నా జీవితంలోకి రావడానికి రావటం నాకు చాలా అదృష్టం అండి. నాకేమవుతుందా అని చెప్పి నిత్యం టెన్షన్ పడుతూ ఉంటాడండి. నిజం ఒక్క మాటలో చెప్పాలంటే మా ఆయన శ్రీరామచంద్రుడు లాంటి వారండి అని చెప్పేసి చెప్తుంది అనమాట. చెప్పేసి ఇంక అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపు హారిక, ఏంటి రేపు నువ్వు యాగానికి వెళ్తావా పూజకు వెళ్తావా అంటే, వెళ్తాను అంటే మళ్ళీ సీతాకాంత్ ఏదైనా అన్నాడు అనుకో నువ్వు మళ్ళీ బాధపడతావు, ఎందుకు అక్కడికి వెళ్ళడం అంత అవసరమా అని అంటది హారిక. లేదు లేదు, ఇందాక రామలక్ష్మి ఒక మాట అంది కదా, ఆ యాగానికి వస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయి, మీ మనసులో ఎవరినైనా ఇష్టపడిన వాళ్ళు ఉంటే వాళ్ళు మీ భర్త అవుతారు అవుతాడు అని చెప్పింది కదా, దానికోసమైనా వెళ్తాను, రామలక్ష్మి పిలిచిందని కాదు అనేసి అంటది నందిని. కట్ చేస్తే రామలక్ష్మి తన బెడ్రూమ్లో ఒక బ్యాగ్ పైన ఉంటుందన్నమాట, బీరువా పైన. ఆ బ్యాగ్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది, అది అందదు. అందకపోయేసరికి ఇలాగ పైకి ఎగిరి తీస్తుంటే పడిపోతే వెంటనే సీతాకాంత్ వచ్చి పట్టేసుకుంటాడు. ఏంటి రామలక్ష్మి, ఏంటి ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు, నీకు బాగోలేదు, కుదురుగా కూర్చోమని చెప్పాను కదా, అయినా నీకు అర్థం అవుదా, ఎందుకు నేను చెప్పిన మాట నువ్వు వినట్లేదు అని అంటే, నీవు నేను చెప్పింది వినట్లేదు, నువ్వేమనుకుంటే అదే చేస్తున్నావు, నా మాట వినట్లేదు అంటే, లేదు లేదండి నేను ఎందుకు వినను మీ మాట వింటానండి అంటే, లేదు లేదు నువ్వు అలాగే అంటావు, చివరికి నువ్వు చెప్పిందే చేస్తావు అని చెప్పేసి అంటాడు. అది కాదండి అలాగేమీ లేదు అంటది రామలక్ష్మి. మరి ఏంటి లేకపోతే ఇలాంటి పరిస్థితులు నీకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి నేను చాలా టెన్షన్ పడతాను పడుతున్నాను, నీకేమవుతుందని, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుందని అనుక్షణం టెన్షన్ పడుతున్నాను, కనీసం ఈ యాగం అయ్యే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండు రామలక్ష్మి అని సీరియస్గా చెప్తాడు సీతాకాంత్. ఈలోపు ఏంటి అలకేనా, నా మీద అలక వచ్చిందా మీకు, మీకు నా మీద కోపం వచ్చిందా, సరే అని చెప్పి ఈ నెలకి ఎలా తీర్చాలి అని చెప్పి గుంజీలు తీస్తూ ఉంటుంది అనమాట. ఈలోపు నవ్వుకుంటాడు. ఇంక అక్కడి నుంచి సరే అయితే పడుకో, నేను నిద్రపోతాను, నాకు నిద్ర వస్తుందని చెప్పి వస్తుందని చెప్పి సీతాకాంత్ మంచమే పడుకుంటాడు, సోఫాలో ఏమో రామలక్ష్మి పడుకుంటుంది. ఈలోపు రామలక్ష్మి సీతాకాంత్ గుడికి వెళ్తున్నట్టు ఆ గుడి దగ్గర నుంచి మాట్లాడుకుని వస్తున్నప్పుడు ఒక అతను వెనకాల నల్ బ్లాక్ దుప్పటి కప్పుకొని చాకిచ్చుకొని సీతాకాంత్ని పొడి చేసినట్టు కల వస్తుంది. వెంటనే ఏమండి అని లేచిపోద్ది. ఈలోపు వెంటనే మెలకు వచ్చేస్తుంది రా సీతాకాంత్. లేచి ఏమైంది రామలక్ష్మి ఏమైందంటే, నాకు ఒక పీడకల వచ్చిందంటే, పీడకల ఏంటి ఏ పీడకల అని అంటే, అయ్య బాబు నాకు ఈ రాత్రి వచ్చిన కల ఈయన చెప్తే టెన్షన్ పడతారు, ఈయనకి చెప్పకూడదని, ఏమండి నేను పూజ గదికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వస్తాను అని చెప్పేసి పూజ గదికి వెళుతుంది రామలక్ష్మి.
రామలక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ నా భర్త చాలా మంచివారు, ఆయనకి ఏమీ కాకుండా చూడు తల్లి, ఎందుకంటే నే ఆయన లేకపోతే నేను లేను, ఆయన నా ఐదోతనంని ఆయన్ని నా నుండి దూరం చేయకమ్మా, కావాలితే నా ప్రాణం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటుంది అనమాట. నా భర్తకి ఏమీ కాకూడదు అని చెప్పి దండం పెట్టుకుంటుంది. ఈలోపు ఇంకా టెన్షన్ తగ్గక వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మ ఎత్తుతుంది. అమ్మ వస్తాను అమ్మ యాగానికి, డైరెక్ట్ గుడికి వచ్చేస్తామమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళమ్మ. అది కాదమ్మా నాకు ఇలాగా రాత్రి పీడకల వచ్చింది అని చెప్పి తనకు వచ్చిన కల చెప్తూ ఉంటుంది అనమాట వాళ్ళ అమ్మకి. అప్పుడు వాళ్ళ అమ్మ సరే అయితే నువ్వు కంగారు పడకమ్మా, ఏమీ అవ్వదు, ఎందుకంటే చాలా మంచి వ్యక్తి అల్లుడు గారు, ఆ వ్యక్తిని ఎవరు చంపాలని చూడరమ్మా, నీకు ఆయన మీద ప్రేమతోటి నువ్వు అలాగా భయపడుతున్నావు అంతే, ఎందుకంటే ఆయన మీద నీకు ప్రేమ ఉంది, ఆ ప్రేమతో ఆ ప్రేమలోనే బాధ్యతతో పాటు భయం కూడా ఉంటుందమ్మా, అందుకని నువ్వేం కంగారు పడకు తల్లి, నీ భర్తకి ఏం కాదు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది తన కూతురు రామలక్ష్మి. అలా వింటూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.